హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి విజయవాడలో కేవలం 75 లక్షల రూపాయలకి new 2 floor 4 bedroom individual house Sale వచ్చిందండి. అంటే ఫ్లోర్కి ఒక డబుల్ బెడ్రూమ్ ఉంటుంది. మనకి ఇక్కడ పార్కింగ్ సౌకర్యంతో 30 అడుగుల రోడ్డు ఈస్ట్ ఫేసింగ్లో వచ్చిన బిల్డింగ్ అనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మనకి సేల్కి వచ్చిన హౌస్ అండి. ఎలివేషన్ అంతా కూడా చాలా చాలా బాగుంది. మంచి కలర్ఫుల్ పెయింటింగ్ కూడా ఇచ్చారు. మెజర్మెంట్స్ పరంగా కూడా ఇది స్క్వేర్ బిట్ అనమాట. Glass elevation, steel railing pipe తోటి చాలా బాగుంది. కింద గ్రౌండ్ ఫ్లోర్లో పార్కింగ్ ఇచ్చారు, బైక్ పార్కింగ్, ఒక డబుల్ బెడ్రూమ్ ఉంది. ఇప్పుడు మనం ఒకసారి పై ఫ్లోర్ చూద్దామండి. కింద ఫ్లోర్ పై ఫ్లోర్ ఒకలాగే ఉంటుంది. సో ఈస్ట్ ఎంట్రన్స్తో ఉంటుందండి. సింహద్వారం టేకు సింహద్వారం ఇచ్చారు. చుట్టూ కూడా మనకి టైల్స్ ఫినిషింగ్ వచ్చిందండి. సో షైనింగ్ టైల్స్ యూజ్ చేశారు. ఎంట్రన్స్ మనకి ఈస్ట్ ఫేసింగ్ కాబట్టి ఆగ్నేయంలో మెట్లు వచ్చాయి. ఇటు ఉత్తరం వైపు కూడా మనకి సందు వచ్చిందండి. సో నార్త్ ఈస్ట్ రెండు వైపులా కూడా బాల్కనీ స్పేస్ ఉంటుంది కాబట్టి వెంటిలేషన్ పరంగా చాలా బాగుంది. సో స్టెప్స్ కూడా మనకి గ్రనైటు మార్బుల్ కాంబినేషన్ తోటి ఈ స్టెప్స్ అయితే ఇచ్చారు. స్టీల్ రైలింగ్ పైప్ వచ్చింది సపోర్ట్గా. లుకింగ్ పరంగా చాలా బాగుందండి. ఓన్గా మీరు దగ్గరుండి కట్టుకుంటే ఏ విధంగా కట్టుకుంటారో ఆ విధంగా ఉంటుంది. సో ఇంటి ముందు రోడ్డు 30 అడుగుల రోడ్డు. సో ఇది అవనిగడ్డ రోడ్డు అనమాట. పెద్దపులిపాక రోడ్డు అంటారు. విజయవాడ టు అవనిగడ్డ రోడ్డుకి సెకండ్ హౌస్ అండి ఇది. సో ఈ అవనిగడ్డ రోడ్డు అనేది బస్ రోడ్డు అండి, 80 ఫీట్ రోడ్డు. ఈ రోడ్డు నుంచి సెకండ్ బిల్డింగ్ మనకు సేల్కి వచ్చింది. సో ఇదంతా కూడా ఉత్తరం వైపు సందు. ఈ సందులో మనకి ఒక కామన్ బాత్రూమ్ కూడా వచ్చింది. సో ఇదంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. సో చూడవచ్చు ఇక్కడ మీరు రోడ్డు అంతా కూడా. సో ట్రాన్స్పోర్టేషన్ పరంగా మనకి ఎటువంటి ఇబ్బంది లేదండి. అయితే ఈ ఏరియాలో ఈ బిల్డింగ్స్ ప్లాన్ అప్రూవల్స్ లేవండి. రిజిస్ట్రేషన్ పరంగా ల్యాండ్ రిజిస్ట్రేషన్ అంతా కూడా ఉంటుంది కానీ ప్లాన్ అప్రూవల్ ఉండదండి. సో వీటికి బ్యాంక్ లోన్ తీసుకోవాలనుకుంటే ప్రైవేట్ బ్యాంక్ లోనే తీసుకోవాల్సి ఉంటుందండి. నేషనలైజ్డ్ బ్యాంక్లో లోన్ అయితే రాదనమాట. సో మెజర్మెంట్స్ చూసుకుంటే కనుక రోడ్డు ఫేసింగ్ వెడల్పు 24 వెడల్పు 37 లోతు ఉండే 95 గజాల్లో కట్టిన 2 ఫ్లోర్ ఇండివిజువల్ హౌస్ అనమాట. ఒకసారి లోపల చూద్దామండి. ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగు. సో ఈస్ట్ ఎంట్రన్స్తో ఉంటుందండి. నార్త్ ఈస్ట్ రెండు వైపులా కూడా గుమ్మాలు ఉన్నాయి. దేవుడి గదికి చిన్న పాయింట్ అయితే ఇచ్చారు. ఇదంతా కూడా హాల్ స్పేసు. విండోస్ అన్నీ కూడా సిపివిసి స్లైడ్ విండోస్ ఇచ్చారు. సేఫ్టీగా ఐరన్ గ్రిల్ వచ్చింది. వుడ్ కబోర్డ్స్ అన్నీ కూడా చేసి ఉన్నాయండి. సో విండోస్ అంతా కూడా గ్రానైట్ ఫ్రేమింగ్ కూడా వచ్చింది. సో ఇది డైనింగ్ స్పేసు. హాల్కి డైనింగ్కి మధ్యలో చిన్న పార్టీషన్ ఇచ్చారండి వుడ్ వర్క్ తోటి. డైనింగ్ స్పేస్ ఇది. ఇక్కడ షోకేస్ వచ్చింది. సో ఇక్కడే మనకి వాష్ బేసిన్ పాయింట్ ఇచ్చారు. మంచి కలర్ఫుల్ సీలింగ్ డిజైన్ కూడా ఇచ్చారండి. కలర్ఫుల్ లైటింగ్ కూడా వచ్చింది. ఓపెన్ కిచెన్ వచ్చింది. Gas cut granite, stainless steel sink, పై వరకు టైల్స్ ఫినిషింగు, వెంటిలేషన్ కోసం విండో. ఈ విధంగా అంతా కూడా చాలా చాలా బాగుందండి.
సో ఈ కబోర్డ్స్ కూడా ఇక్కడ చూడవచ్చు, సన్ గ్లాస్ కబోర్డ్స్ అయితే యూజ్ చేశారు. సో ఈ ప్రాపర్టీ ఇప్పుడు మనకి 75 లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది. రేట్ ఏమి ఫైనల్ కాదు, మాట్లాడుకోవచ్చు. సో ఇదంతా కూడా డైనింగ్ స్పేస్. నెక్స్ట్ దీని బ్యాక్ సైడ్ మాస్టర్ బెడ్రూమ్ వస్తుంది. మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా పెద్దగా వచ్చిందండి. 95 గజాల బిల్డింగ్ అయినా కూడా మెజర్మెంట్స్ బాగున్నాయి కాబట్టి మీకు బెడ్రూమ్ స్పేస్ కానీ హాల్ కానీ సో ఈ విధంగా అన్నీ కూడా స్పేషియస్గా ఉన్నాయి. సో ఇది మాస్టర్ బెడ్రూమ్లో స్లైడ్ కబోర్డ్స్ ఇచ్చారు కాబట్టి మీకు బెడ్ అనేది కన్వీనియంట్గా ఉంటుంది, 6x6 bed వేసుకోవడానికి. ఇది అటాచ్డ్ బాత్రూము, వెస్టర్న్ కమోడ్ ఇచ్చారండి. పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. లోపల యూపీవీసీ డోర్ ఇచ్చారు. ఈ బెడ్రూమ్ డోర్స్, ఈ లోపల డోర్స్ అన్ని కూడా ఫ్లష్ డోర్స్ వచ్చాయండి. నెక్స్ట్ ఇది హాల్ నుంచి చిల్డ్రన్ బెడ్రూమ్ అనమాట. సో నార్త్ వైపు సొంత వచ్చింది కాబట్టి వాష్ ఏరియా అంతా కూడా యూజ్ చేసుకోవడానికి యూటిలిటీ స్పేస్ అనేది నార్త్ వైపే ఉంటుంది. ఒక అటాచ్డ్ బాత్రూము, ఒక కామన్ బాత్రూమ్ అయితే ఉంటుందండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే కనుక తప్పకుండా తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. సో ఇదే ఏరియాలో మనకి 60 లక్షల్లో, 70 లక్షల్లో, కోటి రూపాయల్లో, సో ఈ విధంగా బడ్జెట్ పరంగా మన దగ్గర హౌసెస్ అయితే ఉన్నాయండి. సో ఓన్లీ ఈ అవనిగడ్డ పెద్దపులిపాక ఏరియా మాత్రమే కాదండి, విజయవాడ సిటీ సరౌండింగ్స్లో హైదరాబాద్ రోడ్డు, మనకి ఏలూరు రోడ్డు, బందర్ రోడ్డు, అదేవిధంగా గుంటూరు రోడ్డు, ఈ విధంగా అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీస్ ఉన్నాయి. బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవుతుండండి. Okay, thank you.